ఈ ఈమని మెయిన్ రోడ్ సెంటర్ మీరు చూస్తున్నారు. duggirala మండల పరిధిలో ఈమని గ్రామ పంచాయతీ. ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది, ప్రాథమిక పాఠశాల ఉంది. మెయిన్ రోడ్డు ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం duggirala లాకులకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది. అన్ని పార్టీల వారు ఈమని గ్రామంలో పనిచేస్తున్నారు. అయితే ఎన్నికలప్పుడే తప్ప ఒట్టప్పుడు రైతులందరూ కూడా అన్నదమ్ముల్లాగా గ్రామాన్ని ఆలోచించే విధంగా చర్చలు జరుపుతూ ఉంటారు. అయితే చాలా కాలం నుండి ఈమని గ్రామంలో ఈ మెయిన్ రోడ్ నుంచి duggirala లాకుల వరకు ఈ రోడ్డుని ఎవరు పట్టించుకోలేదని ఇక్కడ వినతులు చెప్తున్నారు. అంటే చిన్న చిన్న రోడ్లు కలిపారే కానీ మెయిన్ రోడ్ని, జిల్లా పరిషత్ రోడ్ని ఏం పట్టించుకోలేదని చాలామంది విమర్శలు చేస్తున్నారు రైతులు. ఇక్కడ చాలామంది ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ కూడా వారి సమస్య చెప్పినా ఎలాంటి స్పందన లేదు అని చెబుతున్నారు. ఈమని గ్రామం మెయిన్ రోడ్డు ఇది. ఇటు నుంచి వెళ్తే జిల్లా పరిషత్ హై స్కూల్, ప్రాథమిక పాఠశాల, విద్యా సంస్థలు అన్నీ కనిపిస్తున్నాయి. ఈమని మెయిన్ రోడ్ బస్ స్టాప్ నుంచి మనం duggirala మండలం duggirala లాకుల వైపుకు వస్తున్నాం. ఆటో సర్వీస్ కూడా చాలా తక్కువగా ఉందని చెప్తున్నారు. తెనాలి నుంచి కేవలం ఒక బస్సు మాత్రమే నడుస్తుందని చెప్తున్నారు. ఈ గ్రామం గుండా 5-6 గ్రామాలు వెళ్తున్నప్పటికీ ఆ బస్సు ఈ రోడ్డుని జిల్లా పరిషత్ వారు కానీ, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో అధికారులు కానీ ఈ గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి చేయలేదని, అంటే ఏ రోడ్డుని గతుకులమయమైన రోడ్డుని పట్టించుకోలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఈమని దుగ్గిరాలకి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే ఆంధ్ర ప్యారస్ తెనాలకైతే 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. చింతలపూడి 4 కిలోమీటర్లు, మోరంపూడి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1946లో కట్టారు. పెద్దిరాజు సూర్యనారాయణ గారి స్థలంలో ఈ జిల్లా పరిషత్ నిర్మించారు. అదేవిధంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కూడా ఉంది. ఇక్కడ ప్రధాన పంటలు వరి, పసుపు, మొక్కజొన్న. ఎక్కువగా వరి మనకు కనిపిస్తూ ఉంది. వినాయక స్వామి ఆలయం ఉంది, అగస్తేశ్వర స్వామి ఆలయం ఉంది, కోదండ రామాలయం ఉంది, లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంది, గంగానమ్మ దేవాలయం ఉంది, దత్తసాయి మందిరం ఉంది, చర్చి ఉంది, మసీదు ఉంది, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. అన్ని రకాలుగా అన్ని పండగలు కూడా ఈ గ్రామంలో జరుపుకుంటూ ఉంటారు. చూడండి రోడ్డు ఎంత దెబ్బతినింది. ఇక్కడ మెయిన్ రోడ్డు అంతా గతుకులమయంగా కనిపిస్తుంది. రోడ్డు అంతా ఈమని గ్రామంలో నుంచి duggirala లాకుల వరకు ఈ జిల్లా పరిషత్ రోడ్డు అధ్వానంగా మారిందనే చెప్పాలి. రైతులు పొలాలు తమ వడ్లను ఈ రైతు మార్కెట్ ద్వారా అమ్మకాలు చేస్తూ ఉంటారు. అందరూ ఒక మార్కెట్ లాగా ఏర్పడి ఇక్కడ అమ్మకాలు చేస్తూ ఉంటారు. బస్తాల్లో పంట దిగుబడి వచ్చింది, ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్తూ ఉంటారు చాలామంది వడ్లని బస్తాల రూపంలో. ఇది ఈ మార్కెట్ ఈమని గ్రామానికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ఎందరో మేధావులు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్లారు. అయితే ఇటీవల కాలంలో ఈ గ్రామంలో స్పందించే నాయకులు తక్కువగా ఉండాలని చెప్తున్నారు. అంటే నాయకులు ఉన్నప్పటికీ కూడా సమస్యల మీద ఎక్కువగా స్పందించడం లేదని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. వడ్ల బస్తాలు చూడండి, ఇవన్నీ రైతు మార్కెట్ లాగా ఒక్కసారి అమ్మకాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా ఈ వడ్లను కొనుక్కొని వెళ్తూ ఉంటారు. చాలామంది ఈ లారీల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ పంట నుంచి రాగానే ఇక్కడ ఇట్లా బస్తాల రూపంలో రెడీ చేసి వారికి అమ్మకాలు చేస్తూ ఉంటారు. రైతులందరూ ఒక జట్టుగా ఏర్పడి ఇలా అమ్ముతూ ఉంటారు వడ్లని. ఈమని గ్రామానికి పుతుంబాక శ్రీరాములు గారు గతంలో ఎంతో అభివృద్ధి పనులు చేశారు, ఎన్నో రోడ్లు వేశారని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఈమని వంతెన కూడా శిథిలావస్థకు చేరింది. ఈ రోడ్డు చివరగా వెళ్ళినట్లయితే మనకి duggirala లాకుల వద్ద ఏమని వంతెన పురాతనమైనదిగా కనిపిస్తుంది. ఆ పురాతనమైన శిథిలావస్థకు చేరిన వంతెన కూడా పునర్నిర్మాణం చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఈ గ్రామం నుంచి దాదాపుగా 7-8 గ్రామాలు ఇటు నుంచి రైతులు 7-8 గ్రామాలకు వెళ్ళే రైతులు ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది ఇటుగా ప్రయాణాలు చేస్తున్నారు, రాకపోకలు చేస్తున్నారు. కాబట్టి ఈ గ్రామాన్ని పట్టించుకోవాలని, ఈ రోడ్డుని వెంటనే అభివృద్ధి చేయాలని కూడా చాలామంది రైతులు ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో అభ్యుదయ రైతులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఎందుకంటే వరి పంటతో పాటు పసుపు, మొక్కజొన్న పంటలు కూడా ఇటేపు వేస్తారని చెప్తున్నారు. రహదారి గుంతలమయంగా ఉందని మహిళలు కూడా చాలామంది చెబుతున్నారన్నమాట. ఈ రహదారిని వెంటనే పట్టించుకోవాలని చెప్తున్నారు. అయితే తెనాలి నుంచి ఏమన వైపుగా ఒక బస్ సర్వీస్ నడుస్తుంది. duggirala లాకుల నుంచి గ్రామంలోనికి ఆటో సర్వీసులు కూడా తక్కువగానే ఉన్నాయని చెప్తున్నారు. గతంలో ఉండే వాటికన్నా తక్కువగా ఆటో సర్వీసులు నడుస్తున్నాయని, ఎందుకంటే ఈ రోడ్డు సరిలేని కారణంగా కూడా మేము నడపలేమని ఆటో సర్వీస్ వారు కూడా చెప్తున్నారు. ఈ విధంగా అందరికీ అనుకూలమైన విధంగా ఈ రోడ్డుని అభివృద్ధి చేయాలని చాలామంది చెప్తున్నారు. రైతులు చూడండి, ధాన్యాన్ని ఇక్కడ ఒక మార్కెట్ ఒక జట్టుగా ఏర్పడి అమ్మకాలు చేస్తూ ఉంటారు వడ్లని.
పొలాల నుంచి వచ్చిన ఈ వడ్లని వారు ఒక జట్టుగా ఏర్పడి అమ్మకాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా దూర ప్రాంతాల నుంచి ఇక్కడ వడ్లు కొనుగోలు చేస్తూ ఉంటారు. వీరందరూ రైతులే, ఈమని రైతులు. పంట చేతికి వచ్చిన వేళ ఎంతో సంతోషంగా ఉన్నారు చూడండి. సంక్రాంతి పండుగ ముందుగానే ఈసారి కోత వచ్చిందని చెప్తున్నారు. ఒక్కోసారి ఈ సంక్రాంతి పండుగ దాకా ఈ వడ్లు వస్తూ ఉండేవి. ఈసారి డిసెంబర్ నెలలోనే ఈ వడ్లు మా ఇళ్ళకు వచ్చినాయని చెప్తున్నారు. ఈ లారీ ద్వారా ఇలా తీసుకెళ్తూ ఉంటారన్నమాట వడ్లని. ఎవరికి కావాల్సిన వారు బస్తాల రూపంలో కొనుగోలు చేసి ఈ రైతుల దగ్గర నుంచి నేరుగా తీసుకెళ్తూ ఉంటారు. ఇది ఒక మార్కెట్గా ఏర్పడింది ఇక్కడ. ఈమని మెయిన్ రోడ్డు ఇది. duggirala మండలంలో ఈమని గ్రామంలో రైతులను మనం చూస్తున్నాం. ఏదైనా సరే ఈ ప్రాంతవాసులు ఎంతకాలం నుంచో కష్టపడి ఈ విధంగా పంటలు పండిస్తున్నారు. మాకు అనుకూలమైన విధంగా ఈ రోడ్లను అభివృద్ధి చేసినట్లయితే మేము మరింత ముందుకు వెళ్తామని కూడా ఇక్కడ రైతులు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. చూడండి, రోడ్డు అంతా గతుకులమయంగా ఉంది, రావాలంటే చాలా ఇబ్బందిగా ఉందని కూడా చాలా చెప్తున్నారు. ఎన్నో ఎలక్షన్ నుంచి మేము చూస్తున్నాం, ఈ గ్రామాన్ని పట్టించుకున్న లేరు. చిన్న చిన్న రోడ్లు వేసారు తప్ప ఈ ప్రధాన రహదారిని గ్రామాన్ని కలుపుతూ వెళ్ళే మెయిన్ రోడ్ని ఎవరు పట్టించుకోలేదని చాలామంది మహిళలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈమని గ్రామం మెయిన్ రోడ్డు ఇది. ఈ విధంగా వరి పొలాల నుంచి ధాన్యం వచ్చింది. ఈ ధాన్యం బస్తాల రూపంలో ఈ విధంగా అమ్మకాలు చేస్తూ ఉంటారు. వడ్ల మార్కెట్ ఈమని. ఏదైనా సరే అన్ని పార్టీల వారు ఉన్నారు. గ్రామాభివృద్ధి కోసం అన్ని పార్టీల వారు కూడా కలిసికట్టి ఒక జట్టుగా ఏర్పడి ఈ గ్రామాన్ని జన్మభూమి కార్యక్రమం ద్వారా అయినా సరే ఇలాంటి రోడ్డుని మరింత అభివృద్ధి చేసుకునేందుకు ముందుకు వెళ్ళాలని కూడా కొంతమంది రైతులు ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు అన్ని పార్టీల వారు స్పందించినట్లయితే ఈ సమస్య పరిష్కారం కాగలదని చెప్తున్నారు. ముఖ్యంగా ఈమని గ్రామం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో అంతర్భాగంగా ఉంది కాబట్టి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ గారు మంత్రి అయ్యారు కాబట్టి మంత్రి గారు ఈ విషయాన్ని వెంటనే స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చేయాలని కూడా చాలామంది అభ్యర్థన చేస్తున్నారు. ఈమని గ్రామం, duggirala మండలం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం, గుంటూరు జిల్లా.